నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
రాత్రి సమయంలో మనం భోజనం చేసిన తర్వాత కంచంలో కొంచెం అన్నం మిగిల్చాలి అని అంటారు, ఎందుకు అలా చేయాలంటారు?
ఇందులో ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే, రాత్రి సమయాల్లో మిగిల్చవలసింది ఏంటంటే గిన్నెల్లో కొంత పదార్థమైనా ఉంచండి అని చెప్పి ఆడవాళ్ళకి చెప్తారు. మగవాళ్ళకి మాకు చెప్పేది ఏంటంటే బ్రాహ్మణత్వంలో మీరు చెప్పిన కంచంలో అన్నం కొంచెం మిగిల్చమంటారు. అదేంటంటే మనకి ప్రాణాహుతులని చేస్తాం భోజనం చేసేటప్పుడు. ప్రాణాయ స్వహ, పానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమాన స్వహ అంటే ఈ తూర్పు దగ్గర నుంచి ఇటు ముందు నుంచి ఇట్లా నాలుగు దిక్కులో తీసుకుని మధ్యలో కూడా తీసుకుంటూ ప్రాణాహుతులు అనేవి అన్నం నోటితో కొరక్కుండా లోపల ఉన్న వైశ్వానుడు అహం వైశ్వానరో భూత్వాం ప్రాణినాం దేహమాశ్రిత అన్నట్టు దేహాన్ని ఆశ్రయించినటువంటి అంగుష్టమాత్రంగా ఉండేటువంటి వైశ్వానరుడికి ఇది ప్రాణాహుతులు అంటే యజ్ఞంలో కనుక మేము ఎలా చేస్తామో అలా ప్రాణాహుతులు ఇస్తున్నానని వేసుకుని తర్వాత మనం అన్నం కలుపుకుంటాము. ఈ అన్నం కలుపుకునే ముందు కనుక ఏదన్నా పితృ ఇది తీసి పెట్టాలంటే ఒక ముద్ద తీసి పక్కన పెడతాం. అలాగే కంచంలో అన్నం కొంచెం వదిలిపెట్టాలనే కారణం ఏంటంటే ఈ ఆహారం అంతా తీసుకున్న తర్వాత ప్రతి బ్రాహ్మడు ఏం చేస్తారంటే దీన్ని ఉత్తరోపోసన మంత్రం అని చదువుతారు. ఉత్తరోపోసనం అంటే అమృత పితానమసి రౌరవే అపుణ్య నిలయే అర్ధినాం ఉదకం దత్తం అక్షయముపతిష్టతం అని చెప్పేసి ఈ అపరకారం చేయటానికి ఏదైతే గనక బొటన వేలుతో ఇలా నీళ్లు వదులుతారో అలా అర్ధినా ఉదకం దత్తం ఎవరైతే ఆశిస్తూ ఉన్నారో అర్థిస్తూ ఉన్నారో ఉదకాన్ని అక్షయం ఉపతిష్ఠ, ఇది అక్షయమయ్యి వాళ్ళకి వృద్ధిలోకి తీసుకురాగా ఎవరిని ఇస్తారంటూ మనం రౌరవే అపుణ్య నిలయే, రౌరవాది అపుణ్య నిలయ అంటే పుణ్య ప్రాంతాలు కానటువంటి అట్టడుగు లోకాల్లో ఎవరైతే నివసిస్తారో, ఎప్పటి నుంచి నివసిస్తున్నారు? పద్మార్బుది నివాసినం. పద్మము అర్బుదము అనేవి ఏంటంటే మనకి మిలీనియం అని, 10 crores అని, 100 crores అని, మిలియన్ క్రోర్స్ అని, ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్ అని ఇలా మనకి క్యాలిక్యులేషన్ ఏదో ఉందండో ఈ పద్మము అర్బుదము అనేవి పద్మవ్యూహంలో ఇంతమంది ఉంటారు, అక్షౌహిణులు ఉంటారంటారు కదా. అలా పద్మము అర్బుదం అనేది ఒక క్యాలిక్యులేషను, ఒక సంఖ్య, మ్యాథ్స్ పరంగా ఒక సంఖ్య. ఈ పద్మార్బుదం అంటే ఇన్ని కోట్ల కోట్ల మిలియన్ల సంవత్సరాలు ఎవరైతే రౌరవాది అపుణ్య నిలయ అంటే అపుణ్య నిలయాల్లో అంటే వాటిల్లో ఎవరైతే జీవిస్తూ పుణ్యలోకాలు కానటువంటి అధోలోకాల్లో ఎవరైతే ఉన్నారో అర్ధనా ఉదకం దత్తం, నాకు ఎవరైనా నీకు నీళ్లు పోస్తే నేను పైకి వస్తానని ఆశిస్తూ ఎవరుంటారో వాళ్ళకి నేను ఈ జలాన్ని, అన్నం తిన్నటువంటి ఈ మిగిలిన మెతుకులని వాళ్ళకి నేను ధారాదత్తం చేసి వాళ్ళ ఆత్మలు కూడా వృద్ధిలోకి రావటం కోసం ఇస్తాను. అంటే కోర్టులో ఈ జడ్జిమెంట్లన్నీ అయ్యి మంచి లాయర్ని పెట్టుకుని మంచి ఆర్గ్యుమెంట్స్ చేసుకుని ఇవన్నీ వచ్చి జడ్జిమెంట్ అయ్యి వాళ్ళు జడ్జి గెలవలేక ఎవరైతే జైళ్ళల్లో ఉండిపోయి వాళ్ళు మంచి బుద్ధితో ఉండి మంచి క్రమశిక్షణతో ఉండి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆగస్టు 15కనో జనవరి 26కనో గాంధీ జయంతనో అటువంటి వాళ్ళకి ఎవరైతే క్రమశిక్షణతో జైల్లో ఉన్నారో వాళ్ళందరికీ స్పెషల్ క్లాస్ కింద రిలీఫ్ ఇస్తున్నాము. అంటే ఒరిజినల్గా జడ్జిమెంటు, ఆర్గ్యుమెంటు ఇవన్నీ వాళ్ళ కెపాసిటీలు, వాళ్ళ న్యాయాన్యాయాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రియలైజ్ అయిపోయి సరెండర్ అయిపోయి మేము ఇప్పటి నుంచి బాగుపడితే బాగుండని అర్ధనా ఉదకం దత్తమని అలా కింద అధోలోకాల్లో ఏ ఆత్మలు అయితే సోల్స్ అయితే రియలైజ్ అయిపోయి మార్పు కోసం ఎదురు చూస్తుంటాయో ఈ జైల్లో వాళ్ళకి స్పెషల్గా ఇచ్చినట్టుగా ఏంటంటే అటువంటి ఆత్మలు ఏమన్నా ఉన్నట్టయితే ఈ గుటనేలు ద్వారా నా వచ్చేటువంటి ఉదకాన్ని వాడికి మనం పితృ ప్రపితామహులకి లేకపోతే మాతృ మాతామహి మాతామహిలకి మాత్రమే మనకి ఇస్తాం మన ఆబ్జీకం చేసేటప్పుడు కానీ పితృతర్పణాలు కానీ. అలా కాకుండా ఎవరెవరైతే ఉన్నారో ఈ ప్రపంచంలో ఇబ్బందికరంగా ఉండి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకు కూడా నేను ఉదకం దానం చేస్తున్నాననేటువంటి ఒక బ్రాండ్ మైండ్ బ్రాహ్మణత్వంలో ఉంది. చాలామందికి తెలియదు ఏంటంటే బ్రాహ్మణ చేసిన సంధ్యావందనం కూడా లోకాస్తమస్తా సుఖినో భవంతు అంటాడు. అంటే నా కుటుంబము, నా భార్య, నా పిల్లలు ఇవన్నీ ఎక్కడా ఉండవండి. బ్రాహ్మణత్వంలో ఉండదు ఏంటంటే ప్రపంచమంతా బాగుండాలి, దేశమంతా బాగుండాలి. గ్రామంలో అర్చకత్వం చేసిన పురోహితుడు ఏం చేస్తాడంటే ఈ గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలి అని అర్చకత్వం చేస్తాడు. కానీ వచ్చిన భక్తులు ఏంటంటే 100 రూపాయలు 200 రూపాయలు ఇచ్చి గోత్రనామాలు చెప్పించుకుని తను బాగుండాలి, తన భార్య బాగుండాలి, తన మనవడు బాగుండాలి, కొడుకు బాగుండాలని చెప్పినప్పుడు కూడా వీళ్ళందరూ బాగుండాలని ఆయన చేస్తాడు, నేను బాగుండాలని చేయడు. ఈ కీలకమైన విషయాలు బ్రాహ్మణత్వంలో ఉదయం లేచినప్పటి నుంచి పడుకోవేదాకా కూడా ప్రజాక్షేమం కోసం ఏవైతే ఉండాలో అవి మంత్రపూర్వకంగా వాళ్ళకి ప్రతిరోజు దినచర్యలో ఇవ్వటం అనేది జరిగింది. అది తెలుసుకున్న వాళ్ళు బ్రాహ్మణులు ఇప్పుడు తక్కువ ఉన్నారు, ఆచరించే వాళ్ళు అంతకన్నా తక్కువ ఉన్నారు. కానీ ఇది సమాజ క్షేమం కోసమే, సమాజ సౌభాగ్యం కోసమే బతకవలసిన ఏకైక కమ్యూనిటీ అది. అందుకని ఏంటంటే కంచంలో మెతుకులు ఉంచాలి అనేది ఒకటి.
అది రెండు పూటలా కూడా, అంటే మధ్యాహ్నం పూర్వం కానీ రాత్రి పూట కానీ చేసేటప్పుడు ఉండాలి. అలా కాకుండా మీరు రాత్రి అన్న దాంట్లో ఏంటంటే అన్నం వండిన గిన్నెలు ఉంటాయి కదా, మనం వడ్డించుకున్న గిన్నెలు, అందులో కొంత పదార్థం అట్టు పెడితే మంచిది అని చెప్పేసి చెప్పారు. ఈ అట్ల పెట్టడంలో ఏంటంటే ఒకటంటే పూర్వం ఉమ్మడి సంసారాలు ఉండేవి, పసిపిల్లలనో వాళ్ళనో వీళ్ళనో మధ్యలో లేచి ఏదన్నా వచ్చి ఆకలేస్తుంది అన్నప్పుడు పెట్టడానికి ఒకటి. రెండోది ఏంటంటే ఇవన్నీ బస్సులు ట్రైన్లు ఇప్పట్లాగా కాకుండా నడకదారి చేస్తూ వచ్చేవాళ్ళు. అంటే వాడు బయలుదేరాడు మన ఊరు దాకా వస్తున్నాడని కూడా మనకి తెలియదు. ఈ నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి మన ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆహా ఈ మనిషి ఫలానా ఊరు నుంచి వచ్చాడా అని. అందుకని ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఇంట్లో ఎప్పుడూ కూడా మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే ఇబ్బంది లేకుండా అర్ధరాత్రైనా అపరాత్రైనా గబుక్కుని అంత అన్నము పదార్థం అట్టి పెట్టుకోండి అని ఇది భౌతికమైనటువంటి అమెండ్మెంట్ కోసం చెప్పారు. అందుకనే పూర్వం ఏంటంటే ఈ ఊళ్ళో ఈ కరణం గ్రామకరణాలు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఏంటంటే బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ కరణం గారింట్లో అన్నం పెడతారండి అంటే దొరుకుతుందని చెప్పేసి అన్నాన్ని ఇప్పుడు lakshmi, సరస్వతి, పార్వతిని ఈ ముగ్గురిని కూడా అమ్ముకోవటం అనే భయంకరమైన స్థితి వస్తుందని భవిష్య పురాణంలో కలియుగంలో వస్తుందని చెప్పారు. అందరూ బిత్తరపోయి ఇంత పరిస్థితి, దారుణమైన పరిస్థితి వస్తుందా, లక్ష్మీదేవిని అమ్ముకుంటారా, వడ్డీ వ్యాపారం చేస్తారా లక్ష్మీదేవిని ఇచ్చి, సరస్వతిని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారా, ఫ్రీగా చెప్పరా అంటే మాలాగా ధార్మికంగా చెప్పేవాళ్ళు కూడా కింద ఇప్పుడు ఫోన్ నెంబర్ వేసుకుని అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఇన్ని వేలు ఇస్తే మేము అపాయింట్మెంట్ ఇస్తామని మా వాళ్ళే చాలామంది ఈ రోజుకి సరస్వతిని అమ్ముకుంటున్నారు. అలాగే ఏంటంటే అన్నపూర్ణని అన్నం డబ్బులు పెట్టి కొనుక్కోరు ఎవరు, ఉచితమైనటువంటి చక్కగా ఆ ఊర్లో కరణం గారింటికి వెళ్తే అన్నం పెడతారు, ఆ ఊరికి అన్నం అతి బయట వాళ్ళు వస్తాయని చెప్పేసి ఒక నియమం ఉండేది. అంటే ఆవిడ పార్వతీదేవి, ఆ పార్వతీదేవిని డబ్బులు ఇచ్చి టోకెన్ తీసుకుంటే ప్లేట్ మీల్సా ఫుల్ మీల్సా అని చెప్పి అన్నాన్ని కూడా అమ్ముకుంటారా, ఇంత దారుణమైన పరిస్థితి కలియుగంలో ఉంటుందా అని ఆ రోజు సత్యయుగంలో కానీ కృతయుగంలో ద్వాపరయుగంలో చివరిలో భవిష్య పురాణం చెబుతూ ఉంటే ఆశ్చర్యపోయి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు జనాలు. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మిని అమ్ముతున్నారు, పార్వతిని అమ్ముతున్నారు, సరస్వతిని అమ్ముతున్నారు. కనుక ఏంటంటే ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే గిన్నెలో అన్నం పెట్టడంలో అది ప్రధాన ఉద్దేశం. రెండోది ఏంటంటే మనకి మన మీద ఆశించేటువంటి సూక్ష్మమైన క్రిమికీటకాలు క్రీచర్స్ ఉంటాయి. ప్లస్ ఏంటంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళు వెనకాల మనకి ఇంట్లో చేసి పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళు ఉంటారు సేవకులు. వాళ్ళకి మర్నాడు ఏంటంటే వీళ్ళు ఏదో కొంత ఆశించి ఈ ఉదయాన్నే లేచి అంటూ ఇవన్నీ తోమంగానే కాస్త ఏదైనా పలహారం తీసుకుని సద్దన్నం తిని వెళ్దామని వాళ్ళు వచ్చి కూర్చుంటారు. అప్పుడు వాళ్ళకి రోజు పెడుతోంది అనుకోండి అమ్మ, అక్కడ పెట్టకుండా అమ్మగారు ఏం పెట్టకుండా అయ్యో ఈరోజు ఏం లేదురా అన్నాం అనుకోండి, వాడు ఆకలితో మాడగలుగుతాడు. ఇవేంటంటే ఎదుటివాడిని కొట్టినా తిట్టినా బాధ పెట్టినా రానేటువంటి దోషాలు ఎవరైనా మన ఇంటికి వచ్చి ఆకలితో కనుక వెళ్ళిపోతే విపరీతమైన దోషం వస్తుందని అందులో ఉంది. అందుకని ఏంటంటే కొంతైనా సరే వాళ్ళ కోసమైనా ఎక్సెస్గా ఉండి వాళ్ళకి మన ఇంట్లో ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకి ఉదయాన్నే సర్ది పెట్టాలి అనేది. అంటే ఏంటంటే పౌరాణికమైనదేమో ఆశిస్తారు ఎవరైనా వచ్చి క్రీచర్స్ కానీ దేవతలు కానీ పితృదేవతలు కానీ వాళ్ళు ఆశిస్తారని. రెండోది ఏంటంటే మనల్ని ఆశ్రయించిన వాళ్ళకి పెట్టాలనేది. మూడోది లౌకికంగా కూడా ఇంట్లో ఎవరికైనా అయితే అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు మన ఇంటికి వచ్చిన బంధువులకు కానీ లేదంటే ఇంట్లో పిల్లలకి కానీ ఆకలిస్తే గబుక్కునే అన్నం లేదు అనే పరిస్థితి ఉండకూడదు అనేది ఈ మూడు రకాలుగా గిన్నెలో అన్నం పెట్టమంటారు. బ్రాహ్మణులకి అవపోసంలో కంచంలో కొద్దిగా అన్నం అట్టి పెట్టండి, మొత్తం తీసి క్లీన్ చేసి తినేయకూడదు, కొంత అట్టి పెట్టాలంటే అపుణ్య నిలయంలో ఉండేటువంటి అది ధార్మికంగా ఆ ఆత్మలకి సోర్స్కి చేయాల్సిన సంరక్షించాల్సిన బాధ్యత వీళ్ళకి ఉంటుంది కాబట్టి వీళ్ళు అది చేసుకోండి అని చెప్తారు. ఇందులో ఈ కంచంలో మిగల్చడానికి ఇంట్లో మిగల్చడానికి ఇంత వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందమ్మా. ఇదంతా కూడా తెలుసుకుని మనం ఆచరిస్తే మన హైందవ ధర్మంలో ఇంత గొప్పతనం ఉందా, ఇంత అవేర్నెస్ ఉందా సామాజికంగా, ఇంత పరోపకార వృద్ధి ఉందా అనేది శాస్త్రాన్ని లోపలగా డెప్త్గా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది తప్పితే ఏమి తెలియక బయట నుంచి చూస్తూ ఆచరించే వాళ్ళకి లోపల ఇంత అడ్మినిస్ట్రేషన్ ఉందని కూడా చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉన్నారమ్మా.